Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో బూందీ లడ్డు ఎప్పుడు చేసినా జ్యూసీ జ్యూసీగా అలాగే పర్ఫెక్ట్ కొలతలతోటి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి లడ్డు చేసేటప్పుడు చేసిన రోజు మెత్తగా ఉంటుంది, తర్వాత గట్టి పడిపోతూ ఉంటుంది. అలా లేకుండా మెత్తగా మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి పిండి జల్లించుకునేది పెట్టేసుకొని నేను ఇక్కడ ఈ కప్పుతోటి 2 కప్పుల వరకు శనగపిండి తీసుకుంటున్నాను. అంతా ఒకటేసారి జల్లించుకునేకి కుదరదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని జల్లిస్తున్నాను. మనము పిండి వంటలు ఏది చేసినా కూడా ఇలా పిండి తప్పనిసరిగా జల్లించుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా ఉండలు కట్టకుండా ఉంటాయండి ఈ విధంగా జల్లించుకోవడం వల్ల. ఈ విధంగా నేను ఇక్కడ 2 కప్పుల వరకు ఈ కప్పుతోటి శనగపిండిని జల్లించి తీసుకున్నాను. అలాగే మనం తీసుకున్న కప్పుతోటే ఇందులోకి నీళ్లను తీసుకోవాలి. నాకు ఇక్కడ 1.25 కప్పు వరకు నీళ్లు పట్టాయి. మనం తీసుకునే క్వాలిటీ బట్టే శనగపిండికి నీళ్లు పడతాయండి, ఎక్కువ తక్కువ అనేటి. శనగపిండికి 1.25 కప్పు నుంచి 1.5 కప్పు దాకా నీళ్లు పడతాయి. కాబట్టి అన్నీ ఒకటేసారి నీళ్లు పోయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలనేది లేకుండా పిండిని కలుపుకోవాలి. నాకు ఇక్కడ ఖచ్చితంగా 1.25 కప్పు వరకు నీళ్లు పట్టాయి. నేను అలాగే శనగపిండిని కూడా శనగపప్పు మంచిగా ఎండబెట్టి మిల్లు కాడిచి తీసుకుంటానండి ఎప్పుడైనా కూడా. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. నేను ఇందులో అలాగే ఎలాంటి సోడా కానీ ఏది కూడా యాడ్ చేయనండి. బూందీ కూడా మంచిగా కుదురుతుంది ఎలాంటి సోడా వేయకుండా కూడా. ఈ విధంగా పిండిని ఎక్కడ ఉండలనేది లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా కూడా ఉండొద్దు. ఇప్పుడు మీ దగ్గర ఇలా బూందీ గరిటె ఉంటే అలాంటిదైనా తీసుకోండి, లేదంటే మనం పూరీ చేసుకునే స్ట్రైనర్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడెక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒక డ్రాప్ వేయంగానే వెంటనే బూందీ అనేది పైకి వచ్చేసేయాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పిండిని ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, బూందీని ఇలా మరీ పైనుంచి వేసుకోవద్దండి, తోకలు కారుతాయి. అలా లేకుండా ఇలా కాస్త ఆయిల్కి దగ్గరగా పెట్టుకొని బూందీని చేసుకోవాలి. అలాగే మనం బూందీని ఎక్కువగా కూడా వేయించొద్దండి, ఒక 20 సెకండ్ల నుంచి 30 సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మరీ పచ్చితనం ఉండొద్దు, అలాగని మరీ ఎక్కువగా వేగకూడదు బూందీకి. చూడండి, ఇలా చేత్తో పట్టుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా వేగిన బూందీని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు బూందీ గరిటెకున్న పిండిని మొత్తము ఒకసారి ముందు వెనకల బాగా తుడుచుకోవాలండి, లేదంటే తోకలు కారుతాయి. బూందీ అనేది పర్ఫెక్ట్గా కుదరాలంటే ఇలా పిండిని మొత్తము ప్రతిసారి బూందీ వేసుకున్న తర్వాత ఇలా కంపల్సరిగా తుడుచుకోండి. తోకలు అనేది కారకుండా బూందీ రౌండ్గా బాగా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వాయి బూందీ రెడీ చేసుకున్నప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని బూందీని వేసుకోవాలి. ఈ విధంగా అంత బూందీని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి బూందీలో నుంచి కొద్దిగా 3 పిరికిళ్ళ వరకు మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బూందీని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కాస్త బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. మనం లడ్డు చేసుకున్నప్పుడు ఈజీగా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు లడ్డూలేకి జీడిపప్పు కిస్మిస్ని వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పోపు గరిటె పెట్టేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని వేయిస్తున్నాను. కొంతమంది వేయించరండి, కానీ వేయిస్తేనే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ కూడా వేసుకొని వేయించుదాం. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టేస్తాం. ఇప్పుడు ఈ లడ్డూకి పాకం పట్టుకుందాము. ఇలా మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న శనగపిండికి 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల వరకు చక్కెర పడుతుంది. అలాగే 1 కప్పు వరకు నీళ్లు పడతాయి. పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ కొలత. చూడండి, ఒకసారి గరిటెతోటి కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను పెట్టేసుకుందాం. స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేదంటే పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. అక్కడే ఉండి చూసుకుంటూ కలుపుకోవాలి. పాకం పట్టేటప్పుడు మనము మరీ ముదురు పాకం పట్టుకున్నామంటే లడ్డూలు అనేటివి గట్టి పడిపోతాయి. చూడండి, అక్కడే ఉండి కలుపుకుంటూ ఈ విధంగా మధ్య మధ్యలో కంటిన్యూస్గా చెక్ చేసుకుంటూ ఉండండి. పాకం అనేది లేత తీగ పాకం రావాలి. చేత్తో పట్టుకుంటే తీగలాగా రావాలి, అలాగని తీగ అనేది నిలబడకూడదు, తెగిపోవాలి. ఇది పర్ఫెక్ట్గా పాకం సరిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ దంచి వేసుకోండి. అలాగే నేను ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే. అలాగే చిటికెడు పచ్చకర్పూరం కూడా ఇలా నలిపి వేస్తున్నాను. పచ్చకర్పూరము మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మరీ ఎక్కువగా కూడా వేసుకోవద్దండి, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బూందీని ఇందులోకి వేసేసుకుందాం. అలాగే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి బూందీ పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని నెయ్యితో సహా వేసేసుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బూందీ మొత్తము పాకానికి పట్టుకునే విధంగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా ఎక్కువ పాకం అయిందేమో అనిపిస్తుంది కదా. చల్లారేటప్పటికి ఈ బూందీ మొత్తము ఈ పాకంని మొత్తం పీల్చేసుకుంటుందండి. ఏమీ కంగారు పడద్దు, పాకం ఎక్కువగా ఉంది అన్నట్లు. మూత పెట్టి ఈ బూందీ పాకంను మొత్తం పీల్చేసేంత వరకు పక్కన పెట్టేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉండగట్టడానికి రాలేదనిపిస్తే ఇంకాసేపు పక్కన పెట్టండి. చూడండి, బూందీ అనేది పాకంను మొత్తం పీల్చేసుకొని ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు ఒకసారి మొత్తము కలిపేసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత అయినా కూడా లడ్డూలు చుట్టేసుకోవచ్చండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే లేదంటే వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలనేది అయితే ఏం లేదు. చల్లారిన తర్వాత అయినా కూడా ఇలా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. చేతికి నెయ్యి కూడా రాసుకోవాల్సిన పని లేదండి. ఈ విధంగా అన్ని లడ్డూల్ని చుట్టేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇక్కడ దాదాపు 45 లడ్డూల దాకా అయ్యాయి. బూందీ వేయించుకున్నప్పుడు పర్ఫెక్ట్గా గట్టి పడిపోకుండా చూసుకొని వేయించుకోవడం ఒకటి, అలాగే పాకం పట్టుకున్నప్పుడు ముదురుగా లేకుండా లేత తీగ పాకం పర్ఫెక్ట్గా చూసి చేసుకున్నారంటే లడ్డూలు అనేటివి పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇలా ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. లడ్డూలు అనేటివి వారం 10 రోజులున్నా కూడా జ్యూసీ జ్యూసీగా మెత్తగా భలే కుదురుతాయి. ఒకసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే ట్రై చేస్తారు. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.